నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ, పెద్దలకు, చిన్నులకు, అమ్ములకు, చాలా చిన్నులకు అయినా నమస్కారాలు. చూడండి, ఈ మూలికలతో మరుగుమందు తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ మందు అనేది ఒక్కసారి మీరు కోరుకున్న వాళ్ళను ఒక్కసారి పెడితే చాలు. ఎవరైనా మాట వినని వాళ్ళకైనా, భర్త మాట వినకపోయినా, భార్య మాట వినకపోయినా, అత్తమామల సమస్యలకైనా, కోడళ్ళ సమస్యలకైనా, ప్రేమికులు విడిపోయి బాధపడినా కానీ ఈ మందు అనేది ఒక్కసారి పెడితే చాలు. కేవలం ఎవరైనా మన చెప్పు చేతిలో రావడం, చెప్పిన మాట చేయడం, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందు వేయడం అనేది జరుగుతుంది. ఈ మందు మంచి కోసమే పెట్టాలి, చెడు కోసం అనేది పెట్టవద్దు. ఈ మందు ఎలా పెడతారంటే, నా చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి మీరు పెట్టి వాళ్లకు తినిపిస్తే చాలు. కేవలం వాళ్ళు 24 గంటలు మీ వశం కావడం అనేది జరుగుతుంది. దయచేసి ఈ నంబర్ని కాల్ చేసి మీరు పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.